నమస్తే, నేను మిర్ద్రా, మీరు చూస్తున్నారు a9maa News. Kurnool జిల్లా ఎంఏ నియోజకవర్గ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు మండల కేంద్రమైన గోనెగండ్లలో టీడీపీ మండల నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ నాయకులు వెన్నుపోటు పుస్తకాన్ని ఆవిష్కరించడం హాస్యాస్పదంగా ఉందని, కూటమి ప్రభుత్వంలో ప్రజలకు సంక్షేమ పథకాలు అందుతూ ఉంటే వైసీపీ వాళ్లకు జీర్ణించుకోలేకపోతున్నారని, నిజమైన వెన్నుపోటు వైసీపీ ప్రభుత్వంలోనే జరిగిందని, అది తెలుసుకొని వైసీపీ నాయకులు మాట్లాడాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వైసీపీ కార్యాలయంలో వైసీపీ నాయకులు, మండల నాయకులు కొంతమంది వెన్నుపోటు అనే పుస్తకాన్ని వాళ్ళు విడుదల చేయడమైనది. వెన్నుపోటు పుస్తకము అనేది దానికంటే దాన్ని జగన్ ఎన్నో వెన్నుపోట్లు పొడిచాడు గతంలో. నిరుద్యోగులకు ఉద్యోగ జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పి ఆయన మోసం చేయలేదా? ఇప్పుడు మా లోకేష్ బాబు గారు డిఎస్సి విడుదల చేయడం అయితే చేసినారు. అదేవిధంగా పోలీసు నియామకాలు అయితేనేమి ఎన్నో ఎన్నో కంపెనీలు తెచ్చినారు. దాంట్లో నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పిస్తున్నారు. అదేవిధంగా తల్లికి వందనం పథకంలో ఎంతమంది ఉంటే అంతమందికని ఎలక్షన్ ముందు హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మాట నిలబెట్టుకున్నందుకు అది వెన్నుపోటు అవుతుందా వీళ్ళకు? వీళ్ళు గొడ్డలి పోటు తెలిసిన వాళ్ళు కానీ వీళ్ళు వెన్నుపోటు గురించి మాట్లాడతారు. పెన్షన్లు 4000 ఇస్తామని ఎలక్షన్ ముందు చెప్పడం జరిగింది. అదేవిధంగా 3 నెలలది కలిపి ఇస్తానని చెప్పి ఫస్ట్ నెలలోనే ఒక్కొక్క పెన్షన్దారులకు 7,000 రూపాయలు ఇవ్వడమైనది. అదే మాట నిలబెట్టుకోవడం కాదా? కాబట్టి మాట నిలబెట్టుకోలేదు చంద్రబాబు అని చెప్పినారు. వీళ్ళు కలలు అంటున్నారు 2029 గురించి. వాళ్ళ కలలన్నీ కళ్ళగా వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు రాబోయేది రైతులకు అన్నదాత సుఖీభవ అనే పథకంకు 20,000 ఇస్తామని మాటిచ్చారు. అందులో భాగంగా 7,000 రూపాయలు అతి త్వరలోనే అది కూడా అందించడం జరుగుతుంది. ఆ సూపర్ 6 పథకాలు ప్రతి ఒక్కటి ఇప్పుడు గ్యాస్ సిలిండర్ 3 గ్యాస్ సిలిండర్లు అయితేనేమి మేము ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మహిళలకు ఆగస్టు 15వ తేదీ ఉచిత బస్సు సౌకర్యం కూడా కల్పిస్తారని మా చంద్రబాబు సారు చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి పథకము తూచా తప్పకుండా చంద్రబాబు సార్ గారు చేస్తుంటే ఇల్లు కడుపు మండి ప్రతి తల్లులు దాదాపు ఒక్కొక్కరు 52,000, 65,000, ఎంతమంది పిల్లలుంటే అంత అమౌంట్ చూసి సంతోషపడుతుంటే వీళ్ళు కడుపు మండి ఈరోజు ప్రెస్ మీట్ ఇవ్వడం సిగ్గుచేటు. అక్రమ కేసుల గురించి మాట్లాడినారు వీళ్ళు. మీరు నా మీదనే మర్డర్ కేసు తప్ప అన్ని అక్రమ కేసులు పెట్టలేదా? ఇప్పుడు మీరు అక్రమ కేసుల గురించి మాట్లాడతారు. ఎవరి మీద పెట్టినా మేము అక్రమ కేసులు? తప్పుడు వాళ్ళు కాబట్టి తప్పుడు తప్పుడు మాటలు మాట్లాడతారు. కాబట్టి వాళ్ళు మాట్లాడిన ఈ వెన్నుపోటుని మేము ముక్తఖండంగా ఖండిస్తున్నాం. నా పేరు నజీర్ సాహెబ్, మండల కన్వీనర్, గోనెగండ్ల.
వెన్నుపోటు గురించి వీళ్ళు మాట్లాడతారు, వీళ్ళకి అర్థం ఉంటే కదా. ఇప్పుడు వీళ్ళకి అసలు ఇంత ముందే తెలుసు, అందరూ ఆడ లిక్కర్ తాగిన వాళ్ళే మాట్లాడినారు. అప్పుడు ఆయన చీప్ లిక్కర్ తాగే మాట్లాడుతున్నారు. వాళ్ళకి మతి భ్రమించింది. అంతేగాని వాళ్ళకి అసలు తెలిస్తే కదా ఎన్నుపోటు ఎట్లా ఎన్నుపోటు చెప్పండి. ఇప్పుడు 7,60,000 చిల్లర మందికి ఈ రోజు తల్లుల ఖాతాల్లో డబ్బులు పడినవి. 67 లక్షలు, సారీ 67 లక్షలు తల్లుల ఖాతాల్లో ఈరోజు డబ్బులు పడినవి. 2,000 లోకేష్ ఖాతాలో పడేవి అంటున్నావు కదా. ఈ రోజు కలెక్టర్ ఆఫీసులకు పోయి అడగండి, కలెక్టర్లకు అడగండి, ఆ డబ్బులు కలెక్టర్ ఆఫీస్కి చేరినవి కానీ జగన్ లోకేష్ ఖాతాలో పడలే. అది అనవసరమైన మాటలు. మీరు అనవసరమైన మాటలు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. మా లోకేష్ గారు ఓ మాట అన్నారు, 24 గంటలు టైం ఇస్తాను, నా అకౌంట్లో పడని నిరూపిస్తే నేను రాజకీయం సన్యాసం చేసుకుంటా, మంత్రి పదవి రాజీనామా చేస్తానన్నాడు. మరి ఆ మాటకి ఈరోజు జగన్ రెడ్డి గారు కట్టుబడి ఉండాడా? లాస్ట్కు మీకు వచ్చే లాస్ట్కి ఇప్పుడు 11 ఉంటే 11 1 2 ఉండవి, 2లో ఒకటి పోతే ఇంకా ఒకటి మిగిలేదు మీకు. 2 గీతలు ఉండవి 11 అని, ఇంకా మిగిలేదు లాస్ట్కి 2029లో మిగిలేదు ఒకటే సీటే మీరు కొట్టుకునేది. ఇటువంటి కళ్ళబొల్లి మాటలు మాట్లాడితే రాష్ట్రంలో ఎవరు మాట్లాడడం లేదు. ఈడ ఉన్నా వీళ్ళు అప్పుడు ఇంత ముందు వాళ్ళు ఆయన ఇచ్చిన ఇది తాగి లిక్కర్ తాగి కాసి వాళ్ళ మతి పోయింది. మనం ఏం చేయలేం దానికి. అరే ఆ లిక్కర్ మాటలు ఇంక మానుకుంటే బాగుంటది. ఇది చాలా తప్పు. ఇది ఏం పిల్లోడు 98లో పుట్టానో లేదో ఆయన మాట్లాడతాడు ఎన్ను పొట్టు గురించి. ఒక పొట్టేగాడు 98లో పుట్టినాడా, ఆ డేట్ ఆఫ్ బర్త్ ఎప్పుడో చెప్పమను, ఆయన రాజకీయం మాట్లాడతాడు. ఇట్లాంటి వాళ్ళు మాట్లాడితే మాకు మాట్లాడి 60 ఏళ్ళు ఉన్న వాళ్ళకి మాకు సిగ్గు వస్తుంది. కాబట్టి ఇటువంటి మానుకుంటే బాగుంటది. ఈ చిల్లర రాజకీయాలు విడిచిపెట్టండి. ఇప్పుడు నీతిరేమో వారానికో పార్టీ, సంవత్సరానికి పార్టీ, 6 నెలలకో పార్టీ మారిగా చెండుపోటు పొడిచి మేము పార్టీలు మారలేము. మేము ఒకటే పార్టీ, ఒకటే మాటే. కాబట్టి ఇటువంటి నీతి ఉండోళ్ళు మాట్లాడితే మేము కూడా సంతోషపడతాం. ఇదే ఎంపీపీ గారు మా ఎమ్మడి జరిగా ఎస్వి మోహన్ రెడ్డి అప్పుడు టీడీపీలో ఉన్నప్పుడు, ఈ రోజు మరి తర్వాత కాంగ్రెస్, తర్వాత వైఎస్ఆర్, వీళ్ళ పార్టీలు మారే అలవాటే కానీ ఏరేది ఏమన్నా ఉండదు. వీళ్ళకి అర్థం లేని మాట మాట్లాడుతున్నారు. ఇట్లాంటి మాట్లాడడం ఆ మంది ఏమనుకుంటారు, మేము ఏడ చక్కగా ఉండము, మేము ఏడంది. నువ్వు 10 ఏళ్ళు ఎంపీపీ ఉండ, నీ తాత ఏం చేసినాడు చెప్పు చెప్పు. ఎక్కడన్నా ఒక తట మన్నేసన్నా, ఎక్కడన్నా ఫ్రెష్ మీట్ మాట్లాడినాడా, ఏది మాట్లాడి ఉన్నాడంటే ఉన్నాడు. ఊకే అంతే, ఊకే మూకెద్దున్నట్ల. ఇప్పుడు ఆ గోడ ఉన్నట్లే ఏం పనికి రాదు. ఆ గోడని టైం పడితే వాన వస్తే కర్రీ కింద పడుతుంది. ఏమి ఇది అదే పడాడినా.
ఇట్లాంటి వాళ్ళు మాట్లాడితే కనీసం అర్థం ఉంటే మాట్లాడిన, అర్థం లేనప్పుడు మాట్లాడద్దండి. ఆయన సీనియర్ లీడర్, ఆయన ఎవరు, కృష్ణారెడ్డి గారు, ఆయన మాట్లాడతాడు. ఇంకా ఆయన ఎంత చక్కగా ఉన్నాడో మన మండల ప్రజలకు తెలుసు, తాలూకా తెలుసు, జిల్లాకు తెలుసు. అన్ని పార్టీలు మారా. మరి ఇంక మరి ఏం చెప్పము, మేమేం చెప్పలేము, ఇంతకన్నా చెప్పలేము. మరి ఎవరిది ఇది ఎన్ని పోట్లు? అన్ని పార్టీలకు ఎన్ని పోట్లు పొడిచే మీరు ఈ రోజు అక్కడ మరి అదే పార్టీలేకే పోయినారు. ఫస్ట్ వైఎస్ఆర్కి ఎన్ని పోట్లు పడుతుంది, కాంగ్రెస్కి ఎన్ని పోట్లు పడుతుంది, తెలుగుదేశానికి ఎన్ని పడుతుంది, మరి వైఎస్ఆర్ లేకే పోయినారు. ఏమి ఇది నాకు అర్థం కావడం లేదు. ఇక్కడ ఎవరైనా ఉన్నారా చూపించండి, ఫలానోడు ఉండడని మా పార్టీలో. ఈరోజు మేము ఛాలెంజ్ ఇస్తాం మేము, రాండి. మా లోకేష్ అన్నాడు 2000 నా ఖాతాలో పడేదే అన్నారు కదా, మీరు నిరూపిస్తే 24 గంటలు టైం ఇచ్చినాడు. మరి ఎవరు మీ జగన్ నిరూపిస్తారా లేదా ఇప్పుడు నిన్న ఇప్పుడు మాట్లాడిన వాళ్ళు నిరూపిస్తారా? నిరూపియండి. అది ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నాయకు నమస్కారం. నేను బేతాళ పరిషత్ జిల్లా మైనార్టీ సెల్ అధికార ప్రతినిధి కోనేయంటాం.
ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మండల కమిటీ అలాగే గ్రామ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఏదైతే వైసీపీ నాయకులు గోనెగండ్లలో, నందవరంలో, ఎమ్మిగనూరులో వెన్నుపోటు పుస్తకం ఆవిష్కరించారో వారికి సూటిగా ఒక ప్రశ్నను సంధిస్తున్నాను. మొదటిది ఏమంటే, ఈరోజు కూటమి ప్రభుత్వం రాగానే ఆనాడు సూపర్ 6 పథకంలో భాగంగా ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే తల్లికి వందనం కింద విద్యార్థులందరికీ వారి తల్లుల ఖాతాలో నగదు జమ చేస్తామని చెప్పేసి మాట ఇచ్చి మాట నిలబెట్టుకున్నందుకు ఈరోజు వెన్నుపోటా జగన్? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు విద్యార్థులకు 67,27,164 మంది విద్యార్థులకు 8,08,745 కోట్లు మంజూరు చేయడం జరిగింది. దాంతోపాటు ఈరోజు తల్లులందరూ సంతోషంగా, ప్రజలందరూ కూడా సంతోషంగా ఉంటే ఈరోజు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో వెన్నుపోటు రామ అంటూ పెట్టారు. నిజంగా నిజాయితీగా చెప్పండి, మీ గుండె పైన ఈ రోజు నిజంగా మాట్లాడిన వాళ్ళు వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా వెన్నుపోటు ఎవరు పొడిచాడయ్యా? మీ బాబాయిని గొడ్డలి పోటు పొడిచి ఈ రోజు నువ్వే సాక్షి మీడియాలో ఆ రోజు గుండెపోటు అని చెప్పింది వాస్తవం కాదా? మీ జగన్మోహన్ రెడ్డి అధినాయకుడు కాదా? మరి తల్లి చెల్లిని వదిలేసి ఆయన సొంత బంగ్లాలో తాడేపల్లిలో పబ్జీలు ఆడుతూ ఈరోజు ప్రతిపక్ష నేత హోదా కూడా లేకుండా ఈరోజు ప్రజలు ఇచ్చింది నిజం కాదా? ఈరోజు సూపర్ 6 హామీలో పథకంగా దీపం పథకం కింద కూడా ప్రతి మహిళలకు ఇంటింటికి కూడా 3 గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఇస్తుండడం నిజం కాదా? వారి ఖాతాలోకి డబ్బులు జమ చేయడం నిజం కాదా? అంతేకాదు, ఈ రోజు ఉన్నటువంటి ఈ వైసీపీ నాయకులు ఎవరైతే మాట్లాడుతున్నారో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రెండే రెండు చేస్తున్నారు. ఒకటి అభివృద్ధి, రెండు సంక్షేమ పథకాలు. రెండింటిని కూడా సమానత్వంతో ప్రజలకైతే ఏదైతే ప్రజలకు అవసరమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఈ రోజు వాళ్ళకి సంక్షేమ పథకాలు అందిస్తూ ముందుకు సాగుతుంటే ఈ రోజు వైఎస్ఆర్సీపీ నాయకులు గతంలోనే మీకు 151 సీట్లు వచ్చాయి, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ రోజు మీరు విరవి గారు మంత్రులు అయితే ఉంది, ఎమ్మెల్యేలు అయితే ఉంది, ఆ రోజు ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఇష్టానుసారంగా మాట్లాడారు. టీవీలో ఓపెన్ చేస్తే ఆ రోజు పిల్లలు, పసిపిల్లలు కూడా ఆ రోజు ఎవరైతే గత మంత్రులు, గత పాలకులు అందరూ కూడా నోటికి ఏదొస్తే అది మాట్లాడేటువంటి పద్ధతి మీరు అందరినీ చూసే మిమ్మల్ని 101 నుంచి ఆ 151లో 5 తీసేసి 11కు పరిమితం చేయడం జరిగింది. Why not 75 175 అని చెప్పేసి విర్రవీన జగన్మోహన్ రెడ్డి, నీకు నువ్వు బటన్ నొక్కావంటున్నావు కదా, మరి ఈ బటన్ నొక్కితే నీకెందుకు 11 సీట్లు వచ్చాయి? కనీసం నీకు ప్రతిపక్ష హోదా లేదయ్యా. దీని గురించి అడగండి, ఎవరిది వెన్నుపోటు? ప్రజలయ్యా, ప్రజలు తీర్పిస్తారు. ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకోబడినటువంటి కూటమి ప్రభుత్వాన్ని ఈ రోజు నువ్వు వెన్నుపోటు అని మాట్లాడుతున్నావే. నిజంగా ఈ రోజు మీ సునీతమ్మ గారు అడుగుతున్నారు, వైఎస్ వివేకానంద రెడ్డిని కానీ చంపింది ఎవరు? సాక్షాత్తు సుప్రీంకోర్టుకి హైకోర్టుకి వెళ్తే కూడా చివరికి అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి సిబిఐ వారు కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి వస్తే కూడా వారి అమ్మని అడ్డం పెట్టుకుని అవినాష్ రెడ్డిని కూడా అరెస్ట్ చేయలేకపోయారు. గతంలో అధికార దర్పాన్ని గుర్తుపెట్టుకొని ప్రజలందరూ గమనిస్తున్నారయ్యా. రాబోయే రోజుల్లో ఇదేదో 11 మాత్రమే సీట్లు పరిమితం అయ్యింది. రాబోయే రోజుల్లో మీకు వెన్నుపోటు కాదు గుండెపోటు వస్తుందని చెప్పేసి ఈ సభాముఖం తెలియజేస్తూ, ఈ రోజు అభివృద్ధి కార్యక్రమంలో ఎమ్మిగనూరు నియోజకవర్గము చాలా ముందుందని చెప్పేసి సవాల్ చెప్తున్నాను. ఎందుకంటే ఈ రోజు గోనెగండ్ల మండలం, నందవరం మండలం, ఎమ్మిగనూరు మండలంలో డాక్టర్ బివి జయనాథ్ రెడ్డి గారు ఏదైతే ఎమ్మెల్యే గారు ఎన్నుకోబడిన తర్వాత తక్షణమే గోనెగండ్ల మండలానికి 2.5 కోట్లతో తాగునీటి వసతికై ఈ రోజు జలజీవన్ మిషన్ ద్వారా, అలాగే 19 కోట్ల 50 లక్షలతో 13, 14 గ్రామాలకు కూడా తాగునీటిని అందించే ఉద్దేశంలో ఈ రోజు ఉంటే, ఈ రోజు ఇది వెన్నుపోట. మీ నియోజకవర్గంలో మాత్రమే ఇది వెన్నుపోటు పుస్తకం ఆవిష్కరించారు, ఎక్కడ కూడా ఏ నియోజకవర్గంలో లేదు. కేవలం ఇది బుట్ట రేణుక గారు తన రాజకీయ స్వార్థం కోసం, అమ్మా మీరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నారు, గతంలో ఏ పార్టీలో ఎంపీగా గెలిచారు, అప్పుడు మీరు ఏ పార్టీలోకి వచ్చారు, మరి ఎవరు వెన్నుపోటు పొడిచారో మీరు దీనికి సమాధానం చెప్పాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. నా పేరు రంగస్వామి నాయుడు, తెలుగు యువత మండల అధ్యక్షుడు.
వైసీపీ నాయకులు వెన్నుపోటు అనే ఒక ప్రచురితం చేశారు, ఒక పేపర్ని రిలీజ్ చేశారు. మేము ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే వెన్నుపోటు మీదే అని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఎందుకంటే తల్లిని చెల్లిని బజారుకి ఇచ్చిన కోర్టుకి ఇచ్చిన వ్యక్తి నువ్వు కదా జగన్ అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాదు మరి బాబాయిని గొడ్డలిపోటుతో చేసింది నువ్వు కదా, ఇంకా గొడ్డలిపోటుకు నిదర్శనం ఏమి? గత ఐదేళ్లలో మీరు చేసిన దుర్మార్గాలు, కక్షలు, కార్పణ్యాలు మీకు తెలియవా? కక్షలు కార్పణ్యాలు ఎవరు చేస్తున్నారు? మీరు చేసినారు. మేము ఏదైనా కానీ చట్టపరంగానే పోతున్నాం, కానీ చట్టాన్ని అడ్డం పెట్టుకొని మీరు దుర్మార్గం చేసింది మీ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం ప్రజారంజకంగా పాలించబోతుంది. అంతేకాకుండా ఇప్పుడు తల్లికి వందనం కింద 2000 రూపాయలు లోకేష్ బాబు జేబులోకి పోతాయని చెప్పేసి అన్నారు, జగన్ అన్నాడు. దమ్ముంటే నిరూపించని లోకేష్ బహిరంగ సవాల్ చేస్తే దానికి తిరుగు సమాధానం లేదు. అంటే తోక ముడిచే మనస్తత్వం మీది, మీ పార్టీ అని సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాదు డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గడ్డ ఎమ్మిగనూరు అడ్డా, దీంతో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారు ఎన్నో రకాల అభివృద్ధి పనులు చేపట్టడం ఎమ్మిగనూరులో జరిగింది. మీరు ఎంపీ మీ బుట్టా రేణుక గారు మరి మా బివి జయనాగేశ్వరరెడ్డి గారి చేతిలో ఓడిపోయింది మీరు మర్చిపోయినారేమో ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఇంకా ఎలక్షన్లకి ఇంకా 4 సంవత్సరాలు టైం ఉంది. మా ప్రభుత్వ అభివృద్ధిని, మా ప్రభుత్వ సంక్షేమ పథకాన్ని చూసి మీరు ఓర్వలేక మీకు ఏ విధంగా ఏం చేయాలో దిక్కు తెలియక అసంబద్ధ ప్రేలాపనలు వాగుతున్నారే తప్ప ఎటువంటిది లేని సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాదు, వాలంటీర్లు పెట్టుకొని ఇంత చేస్తామన్నారు. అదే వాలంటీర్ లేకుండా ఈరోజు ముందు ఉదయాన్నే కూడా సచివాలయ అధికారులతో పెన్షన్ ఇప్పించిన ఘనత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిది. అంతేకాకుండా వారికి ఒక్క రోజు ముందుగానే మీ గవర్నమెంట్ ఎప్పుడైనా వచ్చిందని సందర్భంగా తెలియజేస్తున్నాను. అంటే ఏది 31వ తారీఖు 1వ తారీఖు ఆదివారం అయితే 31వ తారీఖునే పెన్షన్ ఇచ్చిన ఘనత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిది, కూటమి ప్రభుత్వానికి. మరి ఇవి ఇన్ని అభివృద్ధి పథకాలు ఇన్ని చేస్తూ పోతే మరి మీరు ఏ విధంగా మాట్లాడుతున్నారో మీరే అర్థం చేసుకొని తెలియజేస్తున్నారు. అంతేకాదు, మరి 3,500 కోట్ల మద్యం కుంభకోణం ఎవరి పేరు మీద ఉంది? ఇప్పటికీ మీ సిట్టు మీ యొక్క అరాచక ప్రభుత్వం మీద, మీరు చేసిన ప్రభుత్వ బ్లూటీ మీద సిట్టు విచారణ జరుగుతుంది. ఈ సిట్టు విచారణ తొందరలో ముగుస్తున్నందున మీకు గొల్లు గుగ్గుర్లు పొడుస్తున్నాయి. ఎక్కడైతే మేము కటకటాల పాలవుతున్నాము అని చెప్పేసి మీకు అంతా కటకటాల భయం పట్టుకుంది. అంటే మీరు తప్పు చేసినట్టని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఇప్పటికైనా అసంబద్ధ ప్రేరేపణ మానుకొని మీరు మా యొక్క ప్రభుత్వ అభివృద్ధిని మరి సంక్షేమ పథకాలను మీరు అర్థం చేసుకోవాలి. ఈ సంక్షేమ పథకాలు ఇప్పుడు మీరు పోయి ప్రభుత్వ బ్యాంకు కాడ కానీ మీరు స్టేట్ బ్యాంక్ దగ్గర కానీ అడగండి, మామూలుగా ఎట్లా ఉందో ఆ మహిళల ఒక ఆనందం మీరు చూస్తారు. మీరు ఆ మహిళల ఆనందాన్ని తట్టుకోలేక మీరు ఈ అసంబద్ధమైన ప్రేరేపణ చేస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చే ధన్యవాదాలు చేస్తున్నాను. నా పేరు తిరుపతి అయినాడు, మండల ప్రధాన కార్యదర్శి.
వైసీపీ వాళ్ళు ఇచ్చిన ఎన్నుపోటు బుక్కు విడుదల చేసినామని వాళ్ళు కొన్ని అసత్య వాక్యాలు చేసినారు. అవి నిజం కాదు. ఎందుకంటే గ్రామాలలోకి పోయి అడగండి, అభివృద్ధి సంక్షేమం జరిగిందా లేదా. ప్రతి గ్రామంలో సీసీ డ్రైనేజీ, ప్రతి గ్రామంలో కుళాయి నీళ్ళకి ఎన్నో రకరకాల అభివృద్ధి కార్యక్రమాలలో తెలుగుదేశం పార్టీ ఉంటే ఈరోజు ఎన్నుపోటు ఎన్నుపోటు అని చెప్పడం మంచిది కాదు. అది మీ ఆది నాయకుడే ఎన్నుపోటుదారుడు. సామాన్య వ్యక్తి చచ్చిపోతేనే ఎన్నో రకరకాల కోణాల నుంచి తీసి కేసు బయట పెడతారు. మరి మీ సొంత చిన్నాయన చచ్చిపోతే దానికి దిక్కే లేదా? ఎవరు చంపినారు? పాము కొరికిందా, తేలు కొరికిందా? అసలు గొడ్డలితో చంపి రక్తగాయాలు చేసి గుండెపోటని కనపరిచిన జగన్ రెడ్డి మీరు ఎన్నుపోటుదారుడు కాదా?
ఆలోచన చేసి ఏది మాట్లాడినా ఇది ప్రజాస్వామ్యం, ఏది మాట్లాడితే చెల్లుతుందని అనుకుంటే అది మీకే వదిలేస్తాం. ఎందుకంటే సబ్జెక్టు ప్రకారం మాట్లాడండి, తెలిసి తెలిసి మాట్లాడండి, తెలియనివి మాట్లాడద్దండి. మరి ఈరోజు ఇదే కృష్ణారెడ్డి గారి గ్రామంలోనే 40 లక్షల దాకా సీసీ డ్రైనేజ్ రోడ్లు అయినావా లేదా కనుక్కునండి. మరి ఇదే గుల్లమొరుసు 47 లక్షల సీసీ రోడ్డు అయింది. ఎంత అది గ్రామం? చిన్నమరిడి మొత్తం ప్రతి గ్రామంలో సీసీ డ్రైనేజ్ రోడ్లు వేసి మీరు 1000 రూపాయలు మనం పింఛను పెంచినామని జగను 5 సంవత్సరాలు 250 250 పెంచుకుంటూ వస్తే, మరి చంద్రబాబు నాయుడు 4000 పింఛన్ చేస్తానని ముందు పింఛను తర్వాత పింఛను అంత 7000 రూపాయలు మీ ఇండ్లకు తెచ్చిచ్చిన ఘనత కూడా చంద్రబాబు నాయుడికే దక్కింది కదా. మరి 3 గ్యాస్ సిలిండర్లు మహిళలకి ఉచితంగా ఇస్తామని చెప్పిన ఆ మాట ప్రకారం అవి గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరిగిందా లేదా? మరి ఇన్ని సంక్షేమ పథకాలని ఈరోజు పింఛను వాళ్ళని చూస్తుంటే చేన్ల కాడ నిన్న నాన్న పోయింటే నాకు ముగ్గురగబడేదే, నాకు నలుగురగబడేదే, నాకు ముగ్గురగబడేదే, నాకు ఇద్దరగబడేదే అని రకరకాల చేనులు ఆడపిల్లలు సంతోష వ్యక్తం చేస్తుంటే ఈరోజు మన మండల వైసీపీ వాళ్ళు ఎండుపోటు దినము, చంద్రబాబు ఇచ్చిన మాట తప్ప అది పద్ధతి కాదు. చూడాలంగా మీరు సంవత్సరం పాలన అయింది, ఇంకా తెలుగుదేశం ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలను చూడాల. నువ్వు సొంత చెల్లికి తల్లికి న్యాయం చేయలేనోడు మా రాష్ట్రానికి ఏం న్యాయం చేస్తావని మీ నాయకుడిని మీరు ప్రశ్నించండి. మీ నాయకుడిని మీరు ప్రశ్నించి అప్పుడు ప్రజల్లోకి రండి, అప్పుడైతే మేము నమ్ముతాము. దయచేసి అట్లా సులభ మాటలు చెప్పొద్దండి, ఇంకా దండిగుంది మన సంక్షేమ కార్యక్రమాలు. మాతో తోడ్పడండి, మమ్మల్ని సహకరించండి, గ్రామాలను అభివృద్ధి చేసుకుందామని సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. నా పేరు రంగముని, మాజీ సర్పంచ్ గోనెగండ్ల.
వైసీపీ మండల నాయకులు, గ్రామ నాయకులు ఆధ్వర్యంలో వెన్నుపోటు పుస్తకం ఆవిష్కరణ చేసి తెలుగుదేశం పార్టీ తరఫున నారా చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళు ఏదో దుష్ప్రచారం చేయడం జరిగినది. దానికి ప్రతిగా ఈరోజు గోనెగండ్ల గ్రామం హెడ్ క్వార్టర్ నందు మండల గ్రామ నాయకుల సమక్షంలో దానికి ప్రతిగా మేము ధీటుగా ప్రశ్నిస్తున్నాము ఈ వైసీపీ నాయకుల్ని. అయ్యా, మీ జగన్ రెడ్డి గారు ఆనాడు కళ్ళబొల్లి హామీలు ఇచ్చి ప్రతి ఒక్కరితో ముద్దులు పెట్టి గుద్దులు గుద్దకుండా మరీ ఓట్లు వేయించుకొని సీట్లేకు కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత ప్రతిరోజు ప్రతి నెల ఒకటే గుద్దుడు, ఏదో కంబొత్తుతాను నేను ప్రతి వాళ్ళ ఖాతాలో డబ్బులు వేస్తున్నానని అంటున్నాడే తప్ప, కానీ ఆ డబ్బులు ఎక్కడివి? గ్రామ పంచాయతీలో డబ్బులు తీసుకునే, వెలుగు ఆఫీసులో డబ్బులు తీసుకునే, ప్రతి ఎంప్లాయీస్ నెల నెల జీతం 1వ తారీఖు వచ్చే ఎంప్లాయీస్ డబ్బులు 5వ తారీఖు, 8వ తారీఖు, 10వ తారీఖు వచ్చేలాగా చేసి ఆ డబ్బులు వాడుకునే, లిక్కర్ డబ్బులు, ఇసుక డబ్బులు, ప్రతి ల్యాండ్ మాఫియా ప్రతిదీ చేస్తూ అసలు ఎలా చేశాడో అర్థం కావట్లే. కానీ మీరు చేసినది అన్ని అస్తవ్యస్తంగా పరిపాలన చేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆ వ్యవస్థలన్నింటినీ సమీకరించి సరి చేసుకుంటూ వస్తూ ప్రతి ఒక్కరికి అభివృద్ధి సంక్షేమము సమపాలలో కల్పిస్తున్నందుకు వెన్నుపోటు అని చెప్పడం జరుగుతుందా? అయ్యా, మీరు ఒకటే ఒకటి మన నియోజకవర్గం విషయానికి వస్తే మన జల్ జీవన్ మిషన్ ద్వారా 2019లో కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తే 2000 ప్రభుత్వంలో జగన్ గవర్నమెంట్ వచ్చింది. పూర్తిగా గవర్నమెంట్ పూర్తిగా అయిపోయేంత వరకు కూడా ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోలే. జయనాగేశ్వరరెడ్డి గారు ఎమ్మెల్యేగా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా గెలిచిన తర్వాత పనులను వేగవంతం చేసి దాన్ని ముందుకు తీసుకెళ్లి ఈ రోజు రానున్న 2-3 నెలల్లో గోనెగండ్ల గ్రామంలో సంపూర్తిగా తాగునీటి ఎద్దడి లేకుండా చేసే ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది, బివి జయనాగేశ్వరరెడ్డి గారి. అదేవిధంగా గతంలో వాటర్ గ్రిడ్ అనేది 149 కోట్లతో శాంక్షన్ చేర్చుకొని అప్రూవల్ తీసుకొని వస్తే దాన్ని కూడా మరుగున పెట్టేసి ప్రజలకు మోసం చేసి వెన్నుపోటు పొడిచిన ఘనత మీది. అదేవిధంగా డిఎస్సి నిరుద్యోగులకి ప్రతి ఏటా డిఎస్ జాబ్ క్యాలెండర్ వేస్తామని చెప్పి వెన్నుపోటు పొడిచిన ఘనత మీదైతే, వెను వెంటనే వచ్చిన వెంటనే నారా లోకేష్ గారు ఈ job calendar DSC mega DSC వేసి వారి నిరుద్యోగుల్లో ఆశలు రేపి వారికి భవిష్యత్తుకి ఉపయోగపడేలా చేయడం అనేది నారా చంద్రబాబు నాయుడు గారి ఘనత అయితే, దాన్ని సంవత్సరం సంవత్సరం మెగా జాబ్ క్యాలెండర్ వేస్తారని చెప్పి వెన్నుపోటు పొడిచిన ఘనత మీది. అదేవిధంగా ఈ విధంగా ఇప్పుడు పింఛన్ అయితేనేమి 4,000 రూపాయలు చేస్తానని చెప్పి 5 ఏళ్ళు ప్రజలకు వెన్నుపోటు పొడిచిన ఘనత మీదైతే, నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే 1000 రూపాయలు గతంలో 3 నెలలకు 1000 1000 1000 3000 ప్లస్ ఆ నెల 4000 7,000 రూపాయలు వెంటనే వేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతిదీ తల్లులకు ఒకే అందరి బిడ్డలకు వేస్తానని చెప్పి ఒకే బిడ్డకు వేసి వెన్నుపోటు పొడిచిన ఘనత మీదైతే, మన నారా చంద్రబాబు నాయుడు గారు అందరి బిడ్డలకు వేస్తానని చెప్పి అందరికీ సవ్యంగా వేయడం వెన్నుపోటు అంటారా? కాబట్టి ఆలోచించుకొని మీరు మాట్లాడాలి. నారా చంద్రబాబు నాయుడు గారు ఇంకా 4 ఏళ్ళు ఉంటారు. ప్రజా సంక్షేమాన్ని ముఖ్యంగా రోడ్లు, ఈ ఫ్యాక్టరీలు ఏవైనా రావాలంటే అసలు పూర్తిగా వెనుదిరిగి పోయేవాళ్ళు. ఈ రోజు ప్రతిదీ అభివృద్ధిని, సంక్షేమాన్ని రెండు కళ్ళలో ముందుకు తీసుకెళ్తున్న నారా చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ, మీరెక్కడ? అసలు మీరు గమనించాల్సిన ముఖ్యమైన విషయం ఏమంటే 150 సీట్లుగా మీకు ప్రభుత్వాన్ని అందిస్తే ప్రజలకు వెన్నుపోటు పొడిచినందుకు ప్రజలు సరైన బుద్ధి చెప్పి మీకు 11 సీట్లకే పరిమితం చేసిన ఆనవాళ్ళు ఈ రోజు వరకు మీకు కనపడలేదంటే గమనించాలి. వెన్నుపోటు మాది కాదయ్యా, మీది. రానున్న రోజుల్లో ఆ 11 సీట్లు కూడా ఉండవేమో. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారు కూడా గెలుస్తారో లేదో అనే అనుమానం కూడా మాకు కలుగుతా ఉంది. కాబట్టి ప్రజలు ఈ విధంగా మోసపూరితమైన మాటలు నమ్మి మీకు వత్తాసు పలుకుతారేమో, ఇది కలలో మాట. కాబట్టి రానున్న రోజుల్లో ప్రజా సంక్షేమం కొరకు మీరు ఏదైనా సలహాలు ఇవ్వదలుచుకుంటే ఇవ్వండి. మా అధినాయకుని సంక్షేమాన్ని, అభివృద్ధిని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి మీరు కూడా సహకరించాలని చెప్పి ఈ పత్రికాముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. చంద్రశేఖర్, మండల సెక్రటరీ, గోనెగండ్ల.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.